యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈ రోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము, ఇదిగో నీకు సంతానాభివృద్ధి పొందించి నిన్ను విస్తరింపజేసి నీవు జనముల సమూహమగునట్లు చేసేదను. హల్లెలూయా. ఆదికాండము 48వ అధ్యాయం 4వ వచనం. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. మనం ఏదైతే ప్రార్థిస్తామో, మనం ప్రార్థించినప్పుడల్లా మనం ప్రార్థించిన సమస్తాన్ని మనం పొందుకున్నామన్న విశ్వాసం ఎప్పుడైతే ఉంటామో ఆ విశ్వాసం ద్వారా సమస్త కార్యాలు జరుగుతాయి. ఈరోజు ఈ వాగ్దానం తీసుకుని మనం ప్రార్థిద్దాము. మీ జీవితంలో కావాల్సిన ప్రతి సహాయాన్ని దేవుడే వాగ్దానం ద్వారా మీకు అందజేయబోతున్నాడు. ఈ వాగ్దానం ద్వారా మీరు ఈ జీవితంలో ఫలించును గాక. ఈ వాగ్దానం ద్వారా మీ జీవితంలో అద్భుత కార్యం జరుగును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. వీడియో చూస్తున్నారు ఏ సహాయం కావాలంటే నా సహాయం అందచేయండి తండ్రి. ప్రతి బలహీనత తండ్రి తొలగిపోనుగా కానీ ప్రవచిస్తుంది తండ్రి. తల దగ్గర నుండి అరికాల వరకు ముట్టి స్వస్థపరచబడునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో దేవా, ఎవరికి ఏ సహాయం కావాలంటే నా సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.